Pakistan cricketer Shoaib Malik shock ఇచ్చాడు. తన భార్య టీమిండియా టెన్నిస్ క్రీడాకారిణి సానియా మీర్జాతో దూరంగా ఉంటున్న అతను మరోసారి పెళ్లిపీటలెక్కాడు. పాకిస్తాన్కి చెందిన ప్రముఖ నటి సనా జావేద్తో కలిసి శనివారం నికా చేసుకున్నాడు. గత కొంతకాలంగా వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అదే సమయంలో సానియాతో షోయబ్ విడాకులు తీసుకున్నట్లు ప్రచారం కూడా జరిగింది. అయితే వీటిపై ఎవరూ అధికారికంగా స్పందించిన దాఖలాలు లేవు. కానీ సడన్గా మరోసారి పెళ్లి చేసుకుని షాక్ ఇచ్చాడు షోయబ్. ఇందుకు సంబంధించిన ఫోటోలను షోయబ్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు. సానియాతో విడాకుల ప్రచారం సాగుతుండగానే షోయబ్ సనాల పెళ్లి ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారాయి. సానియా షోయబ్లది కూడా లవ్ మ్యారేజ్. ఇద్దరు రెండు వేల పదిలో పెళ్లి చేసుకోగా రెండు వేల పద్దెనిమిదిలో ఇజాన్ అనే కుమారుడు జన్మించాడు. ఇక sania mirza తన కుమారుడితో దుబాయ్లో ఉండిపోతే షోయబ్ మాత్రం ఎక్కువగా పాకిస్తాన్లోనే ఉంటున్నాడు. ఇటీవల కుమారుడి బర్త్డే వేడుకల్లో పాల్గొన్నప్పటికీ ఇద్దరు పలకరించుకున్న దాఖలాలు కూడా లేవు. తమ బంధంపై బయట ఏనాడు మాట్లాడని సానియా షోయబ్ సోషల్ మీడియాలో మాత్రం క్రిప్టిక్ పోస్టులు షేర్ చేస్తూ ఉన్నారు. రెండు రోజుల క్రితం కూడా పెళ్లి కష్టం, విడాకులు ఇంకా కష్టం అంటూ సానియా పోస్టు షేర్ చేసింది. దీంతో వీరి విడాకుల వార్తలు మళ్లీ గుప్పుమన్నాయి. ఇప్పుడు ఏకంగా మరో పెళ్లి చేసుకుని షాక్ ఇచ్చాడు షోయబ్. మరోవైపు సనా జావేద్కు ఇది రెండో వివాహం. రెండు వేల ఇరవైలో ఆమె పాకిస్తాన్ సింగర్ ఒమైర్ జస్వాల్ను వివాహం చేసుకుంది. కొద్ది కాలానికే ఇద్దరు విడాకులు తీసుకున్నట్లుగా వార్తలు కూడా వచ్చాయి.